పాపం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నాన్న.
మీ దువా, మీరు ఉండాలా?
అయ్యో, నాన్న.
ఆడపిల్ల.
జ్యోతి, హాయ్ రా.
రండి వదినమ్మా.
అన్న. చెప్పారు.
कौन सा वाड़ा तुम्हारा?
हमारा गड्ढा।
गड्ढा। ये गड्ढा పెళ్లి, ఎప్పుడు పెళ్లి?
గడ్డ.
14 तारीख को।
12 तारीख। अब तुम्हारा, अब मालूम तो मोहन रेड्डी की बीवी, हाँ, विजय मनोहर।
मालूम है।
कौन सा गाँव तुम्हारा?
हमारे बाड़े पे आती तुम्हें, हाँ।
అవును, అవును, అవును.
जरा ऊपर से जरा ऐसा आ जाओ, मुलाकात करेंगे।
సరే. మీ పాపదా మ్యారేజ్?
నందికొట్కూరు.
అవునా? నిన్న కాదు, నిన్న ఉంది.
तुम्हें गड्ढा बोलता नहीं ना तुम्हें?
ఇల్లు నందికొట్కూరు.
ఇలా ఖడక్పుర.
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 మీ బిడ్డదేనా? అన్న.
मालूम तो, दुकान का नहीं छू, अब्दुल्ला खान का ఇల్లు అక్కడే కదా.
మాలూమ్ है.
और ऐसे काम करते हो? हाँ? ऐसा ठहर जाओ, और से ऐसा ठहरो, भाभी कहने ठहरो। आ जाओ माँ। जरा पीछे ठहरो। Ladies, ladies. आओ माँ। బకెట్ తీసి. ముందర ఫుట్‌పాత్ మీద ఉంటదేమో, భార్యాభర్తలు మొన్న చనిపోయిన అనాథ బెంగళూరు వీళ్ళది, ఇక్కడ వాళ్ళకి కాదు, వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు.
మొన్న చనిపోయిన.
ఇల్లు ఏం లేదు వీళ్ళకి. ఇట్లా దీని మీదనే.
ఫుట్‌పాత్ మీద.
ఫుట్‌పాత్ మీదనే.
అసలు మీరు మాత్రం నిజంగా నా మనుషుల్లో దేవుడు.
వన్ వీక్ అయింది.
అంత బాగా. నేను వీడియో చూసాను, చూసి అనుకున్నాను.
అసలు ఎవరు చేయి పట్టలేదమ్మా. వాసన అయిపోయినాడు. ఎన్ని క్లీన్, ఈమెనే క్లీన్ చేసేది. లెట్రిన్ ఏరుకుంటాడు, అది ఏరుకుంటాడు. ఇంకా అంతా సంచిలో కట్టి, వాళ్ళు కొట్టాలలో వచ్చిరి, వాళ్ళని తీసుకుపోయి దహనం చేస్తే వాళ్ళకు కొంచెం డబ్బులు కూడా వసూలు చేసినాను.
అవునవును.
లేమ్మా. ले वదినమ్మా.
మీది.
ये तुम्हारे पैसे, तुम्हारे मर्द के पैसे, जरा उधर देखो, ये तुम्हारे मर्द के पैसे है। अब तुम्हारे क्या ना, वो डेथ सर्टिफिकेट वो పోలీస్ వాళ్ళకి రాసుకున్నాం మేము చుట్టుపక్కల ప్రమాదాలు, అది రేపిస్తా నీకు. जाओ।
ये है तुम्हारा रास्ता।
क्या माँ?
तुम्हारी दुआ से अल्लाह रास्ता बताया हमको।
पता जरिया हमें होता है, हाँ, पोस्ट मैन మాత్రమే, ఫెవిక్విక్ మనం. రజనీకాంత్ సినిమా చూడు, పైవాడు ఆదేశించాడు, కిందివాడు పాటించాడు అని. <laughs> ఎవరమ్మా? పైవాడు ఆదేశాలు ఇవన్నీ అనుకుంటేమో మనం ఇప్పుడు ఈ టైంలో చేసుకోవాలని అట్లా.
అంటే ఆ మనసు ఇవ్వాలి కదన్నా దేవుడు.
तो आगे तो। हाँ, राइट। चलो, एक एक जना को दे डालो, पहले पैसे दे डालो। ఒకరు 500 ఇచ్చేసేయండి. ये दो, इनको दो, 500 रुपये ले लो। तुम ऐसा आ जाओ। तुम्हें सादर भाई की बेटी नहीं? हाँ। 500 रुपये।
ఉండు. దరా.
ये ऑटो।
ఓ, ఆటో కోసం.
नीचे रख डालो। जरा పట్టేయాలా?
బరువు ఉంటుంది.
भाई, भाई, जरा हाथ पकड़ो, भाई, भाई। भाई, भाई, जरा हाथ पकड़ो। दे डालो, थैला दे डालो। एक एक थैले, वो सेंट दे डालो, सेंट ఆమెకి ఇచ్చేయండి. నందికొట్కూరు, इधर आओ जी, तुम्हें నందికొట్కూరు. లేదు. इधर आओ। तुम इधर आओ, इधर। ఆడ వరకు చేయి పట్టుకుంటే ఆడ పెట్టుకోండి, ఆడ పెట్టేసేయండి. ఇక్కడ రకాలు. ఇక్కడ పెట్టే వాళ్ళు తీసుకుంటారు. రైట్.
ఇంత ఉన్నతమైన మనసు నీది.
ఇప్పుడే రజనీకాంత్ డైలాగ్ చెప్తే కదా, పైవాడు ఆదేశించాడు, కిందవాడు పాటించాడు.
లేదన్నా.
నేను ఎంతో మంది ఇస్తా కానీ.
మన ఆళ్లగడ్డ అక్క. నాతో పాటు.
ఆళ్లగడ్డ.
బంగారు రాముడు అన్న వాళ్ళందరూ తెలుసు.
ఏ कौन तुम्हें, कौन ఖాదర్ భాయ్ की बेटी, ఎక్కడ చెప్పు.
ఇట్లా, ఇట్లా చూడు.
ఇధర్ दे भाई। हाँ, ले।
అదే, పాప.
జరా పకడో. చలో, పట్టేనా అన్న. మన ఇచ్చేసాను చేతికి ఒక్కొక్కరు. और एक जने भाई, तुम्हारा दुकान है। तू लेके जाओ। एक आड़ा मारा डाल दियो। పెట్టేసేలే.
ఇదే కాదు.
चलो। ये छोड़ दे। चलो, तो इधर लेके चलो। जरा पकड़ो। ये पकड़ डालो। SDPI వాళ్ళు, SDPI. మన శవాన్ని దాన్ని ఇది చేసినప్పుడు సంస్కారం లాస్ట్లో వచ్చి భలే హెల్ప్ చేసినారు, గుంత తవ్వడం అది ఇది. బావి వాళ్ళు. రైట్. వీళ్ళు నలుగురు ఐదు మంది వచ్చినారు. ఎక్కడ పోయినారు మిగతా నలుగురు? మీరు ఏమయ్యా ఇట్లా?
సోషల్ సర్వీస్ మాది ఎక్కువ ఉంటాయి మేడం.
అవు, మాకు తక్కువ కూడా రండి.
ఇలా ఇద్దరు మన ఐదు మందిలో ఒక మంది బ్లడ్ ఇవ్వడానికి పోయినారు ఇప్పుడు.
ఓ, very good.
ఐదు మందిలో ఒక మంది పోయినారట. మా వాళ్ళకి తెలుగు రాదు.
అలాగనే చేస్తున్నా కదా మేడం.
మాషా అల్లా. చలో, ఇప్పుడు వీళ్ళు కూడా 1000 రూపాయలు ఇచ్చినారు. అదే ఆ అనాథ శవానికి.
మట్టికి.
అదే, మట్టి కాదు, మట్టి నేను చేసుకున్నాను. అది ఇప్పుడు ఇంత క్యాష్ ఇచ్చాం కదా, ఇది కూడా అందుకే రమ్మని చెప్పాను. చలో, అల్లా హాఫీజ్.
మంచిదిరా. ఏమొద్దు.
Cool drinks.
మీరు మా మనసును చల్లగా చేసినారు చాలు.
దువా.
ఇంతమంది అభిమానం అన్న.
మా వదిన దువా.
అయ్యో, లేదన్నా, మీ ఆశీర్వాదమే మాకు.
మేడం, మీరు మీ వాల్యుబుల్ టైమ్స్ ఇక్కడ స్పెండ్ చేస్తున్నారు.
పెడతాడా? రేపు రమ్మన్నారు, లేదు హైదరాబాద్ వాళ్ళంటే ఇప్పటికిప్పుడు.
అవునవును మేడం.
లేదు, ఇప్పుడే చేయాలా అని చెప్పని చేస్తున్నారు.
మా ఇంటి మనిషి మాదిరి ఇంకా మీరు పిలుస్తూ వస్తారు. మన ఆ వాల్యూ కూడా ఇవ్వాలా. ఆ టైంలో వాళ్ళు మనకు రెస్పాండ్ ఇచ్చినప్పుడు వాళ్ళ సమయం లేదు, అందుకని ఎలా ఇవ్వడం తప్పదు. 14వ తేదీ పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఈ వచ్చేంత లేట్ అవుతుంది, అందుకని కొంచెం ముందే చేసిన. నందికొట్కూరు వాళ్ళది కొంచెం ఇదే, మిగతా అంతా లోకలే, పిలిస్తే వచ్చేసిరు వాళ్ళు. ఓకేనమ్మా, thank you. अल्लाह अच्छा रखो तुम्हारे को।
అన్నా.
తల్లి, thank you very much. మంచి పనులు, बहुत बहुत शुక్రియా.
బాబు. అవునన్నా. Thank you Rambabu. లేదు, లేదు.